పట్టణంలోని ఫ్లైఓవర్కు కు కేంద్ర సహాయ మంత్రి వారి బండి సంజయ్ గారు తెలంగాణ పార్లమెంట్ సభ్యులు మన హుజరాబాద్ నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు వారి ఫోటోకు మిస్ అయిన చెప్పేసి అదేవిధంగా హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను ప్రధానంగా ఎమ్మెగ రైల్వే స్టేషన్ ఆలర్స రైల్వే స్టేషన్లో వారు ఎక్స్ప్రెస్లు ఆపాలని అదేవిధంగా నుండి జీపు ఒక ఫుట్ ఓవర్ చెప్పేసి ప్రధానంగా వారికి వినతి పత్రాన్ని వినతి పత్రాన్ని జరిగింది అయ్యా గతంలో సంజయ్ గారు హింద్రాబాద్ నియోజకవర్గాన్ని ఇప్పటి వరకు ఏ నిధులు తీసుకురాలేదని చెప్పేసి మా యూత్ కాంగ్రెస్ పక్షాల మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది అదే విధంగా తిరుపతికి కరీంనగర్ నుండి తిరుపతికి వెళ్తున్నటువంటి రైలును ప్రతి రోజు ప్రయాణించే విధంగా చేయాలని చెప్పేసి మా యువజన కాంగ్రెస్ కమిటీ గోడ అదే విధంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ ఏ విధంగా అభివృద్ధి పరిచారో అక్కడ ప్రయాణికులు అయినా కూడా దాన్ని సుందరీకరణ చేశారో దానికంటే అత్యధికంగా జమ్మికుంట మన కరీంనగర్ పార్లమెంట్ లో ఏకైక స్టేషన్ అంటే అది జమ్మికుంటే ఆదర్శ రైల్వే స్టేషన్ దాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఇక్కడ పలు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో ఆపాలని చెప్పేసి తమతో ఈ ఇకనైనా ఇక్కడ తమరు కేంద్ర కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు తమరు జమ్మికుంట హుజాబాద్ నియోజకవర్గాన్ని పట్టించుకోవాలని చేతులు మరి మొక్కుతూ అదే విధంగా ఇళ్లతో కూడా దేవస్థానం రామభక్తులైనటువంటి మీరు తమరు గెలిచినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇళ్లతో కూడా దేవస్థానానికి తీసుకురాలి అని చెప్పేసి తమరికి గుర్తు చేస్తూ జై హింద్ జై యూత్ కాంగ్రెస్ ఈ రోజు గమ్మికుండ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి కేంద్ర సహాయక మంత్రి వర్యులు అదేవిధంగా కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు మరి తెలిసిన నాటి నుండి ఇప్పటి వరకు కనబడడం లేదు పలు అభివృద్ధి పనుల మీద ఎన్టీ పత్రాలు నిదామనుకుంటే ఇక్కడ కూడా మాకు సుంద్రాబాద్ ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా కనబడడం అని చెప్పేసి ఈ సందర్భంగా వారికి వారి యొక్క కేవలం వాళ్ళు పోస్టర్లు కనపత్రాలు తప్ప వారు మాత్రం కనబడడం లేదు మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక దుట్టమైన కనీసం వారి ఫోటోకు ఇక్కడ విడతి పత్రం ఇస్తానన్నా ఈ అభివృద్ధి పనుల మీద దృష్టి సారిస్తారనే ఉద్దేశంతోని ఈరోజు హనుమంతుని సాక్షిగా ఇక్కడ వారి ఫోటోకు విడతి పత్రం అందజేయడం జరిగింది మరి ఇక్కడ గమ్మికుంట ఆదర్శ రైల్వే స్టేషన్ అయినటువంటి గమ్మికుంట రైల్వే స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జి గమ్మికుంట నుండి కొత్తపల్లికి కనెక్షన్గా ఉన్నటువంటి ఫుటోవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి మరియు విధంగా ఇక్కడ పలు సూపర్ ఫాస్ట్ రైళ్లను నవజివం దానాపూర్ దక్షిణ్ లాంటి సూపర్ ఫాస్ట్ రైళ్లను మరియు ఏదైతే ఇతర కరీంనగర్ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి తిరుపతి రైల్వే స్టేషన్ తిరుపతి ఇక్కడ నుంచి తిరుపతికి రైలు మార్గం రైలు మార్గం ఉంది కానీ రైలును అక్కడ ఆపడం జరిగింది మరి దాన్ని మళ్ళీ తిరిగి పునరావృతం చేయడం కోసం వారికి వినతి పథాన్ని అందజేయడం జరిగింది మరియు అదేవిధంగా ఇల్లందకుండా అపర భద్రాగా ఉన్నటువంటి ఇతరులు ఉన్నటువంటి ఇల్లందకుంట దేవస్థానానికి ఇప్పటి వరకు ఎంపీగా గెలిచిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి నీళ్లను మంజూరు చేయలేదు మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానాన్ని డెవలప్మెంట్ యాప్ మేము వేడుకోవడం జరుగుతుంది మరి అయ్యా బండి సంజయ్ గారు మీరు గెలిచిన నాటి నుండి బీజేపీ మత పేరిట కేవలం జిల్లా లేస్తే రామభక్తు రాము రామ రామనామాన్ని జపిస్తున్నారు మరి మీరు రామనామాన్ని జపించడంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీద అభివృద్ధి మీద మీరు కొంత దృష్టి సారించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం జై యూత్ కాంగ్రెస్ జై